Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు రోడ్లపైకి వచ్చి నిరసన తెలుపుతున్నారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థుల మధ్య ఘర్షణ హింసాత్మకంగా మారి ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. పరిస్థితి అదుపు తప్పడంతో బంగ్లాదేశ్ అంతటా హై సెక్యూరిటీ అలర్ట్ జారీ చేశారు. ముందు జాగ్రత్తగా ఇంటర్నెట్ సేవలను అధికారులు నిలిపివేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వేలాది మంది విద్యార్థులు బంగ్లాదేశ్ అధికారిక టీవీ ఛానల్ బీటీవీ ఆఫీస్పై దాడి చేసి విధ్వంసానికి తెగబడ్డారు. సామాగ్రిని ధ్వంసం చేసి అద్దాలు, లైట్లు పగలగొట్టి కార్యాలయానికి నిప్పంటించారు. ఈ పరిణామాలలో ప్రసారాలను నిలిపివేసిన ఉద్యోగులు భయంతో బయటకు పరుగులు తీశారు. ఈ క్రమంలో పలువురు మంటల్లో చిక్కుకుపోగా వారిని కాపాడాలని అగ్నిమాపక శాఖకు బీటీవీ అధికారిక ఫేస్బుక్ పేజీలో రిక్వెస్ట్ చేశారు. కాగా అంతకు ముందు రోజు రాత్రి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా టీవీలో కనిపించి అందరూ ప్రశాంతంగా ఉండాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాతే ఆందోళనకారులు ప్రభుత్వ టీవీ ఛానల్పై దాడి చేయడం గమనార్హం. బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్న సైనికులకు చెందిన కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో మూడో వంతు రిజర్వేషన్లను విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం వివక్షపూరితంగా వ్యవహరిస్తోందని మండిపడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రతిభ ఆధారంగా నియామకాలు జరగాలని కోరుతున్నారు. రిజర్వేషన్లకు నిరసనగా వీధుల్లోకి వచ్చి ఆందోళన నిర్వహిస్తున్నారు. నిరసనలను కట్టడి చేసేందుకు హసీనా ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో ఇంటర్నెట్, మొబైల్ సేవలను నిలిపివేసింది. కానీ గురువారం హింసాత్మక ఘటనలు మరింత తీవ్రమయ్యాయి. బీటీవీపై దాడికి పాల్పడిన ఆందోళనకారులను చెదరగొట్టేందుకు రబ్బర్ బుల్లెట్లు, వాటర్ క్యానన్లు, టియర్ గ్యాస్ ప్రయోగించారు. శాంతి భద్రతలు క్షీణించడంతో కాలేజీలు, యూనివర్సిటీలు సహా విద్యా సంస్థలను మూసివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటివరకు మొత్తం ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోగా ఒక్క రోజులోనే ఇరవై ఐదు మంది చనిపోయారు. వీరిలో ఢాకా టైమ్స్ జర్నలిస్టు కూడా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.